ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే తిరుమలలో ఆఫ్లైన్ అకామిడేషన్ భక్తులు తొందరగా పొందడానికి టీటీడీ వారు ఒక కౌంటర్ని ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా ఈ రోజు రిలీజ్ చేస్తున్న ఫిబ్రవరి నెల టికెట్స్ బుకింగ్ సంబంధించి, అలాగే ఫిబ్రవరి నెలకి సంబంధించి ఈ రోజు టికెట్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి సోమవారం రిలీజ్ చేసే మూడు వందల రూపాయల టికెట్స్ బుక్ అవుతాయా బుక్ కావా, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకని అంటే మీరు ఎంత ఎక్కువగా వీడియోస్ని లైక్ చేస్తే యూట్యూబ్ మన వీడియోస్ని అంత ఎక్కువగా ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో మీరు చేసే లైక్ వల్ల ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చేరే అవకాశం ఉంటుందండి. కాబట్టి వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఫిబ్రవరి నెలకి సంబంధించిన అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేశారు. అయితే ఫిబ్రవరి నాలుగో తేదీ రథసప్తమి కారణంగా నాలుగో తేదీకి రిలీజ్ చేయలేదండి. అలాగే ఫిబ్రవరి ఏడు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది ఈ తేదీలు శుక్రవారం కారణంగా అంగప్రదక్షిణం టికెట్స్ రిలీజ్ చేయాలి. ఫిబ్రవరి నెలలో మిగిలిన అన్ని తేదీలకు కూడా ఈ రోజు అంగప్రదక్షిణం సేవా టికెట్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. అయితే రిలీజ్ చేసిన టూ మినిట్స్ లోనే మంత్ మొత్తానికి కూడా కంప్లీట్ గా అంగప్రదక్షిణం టికెట్స్ అనేవి బుక్ అయిపోయాయండి. ఇకపోతే ఫిబ్రవరి నెలకి సంబంధించిన మొదటి గడప దర్శనం టికెట్స్ అంటే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేశారు. ఇంకా కూడా ఫిబ్రవరి నెలలో అన్ని తేదీలకు కూడా ఈ టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. రోజుకు ఐదు వందల టికెట్స్ చొప్పున రిలీజ్ చేశారండి. సో ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి ఫిబ్రవరి నెలకి సంబంధించి బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుని స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ ఈ టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. ఇకపోతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి ఈ కేటగిరీస్ లో టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ T T Devasthanams dot A P dot G O V dot in అని టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోగలరు. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది సీనియర్ సిటిజన్ కేటగిరీలో మేము దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటాం, మాకు హెల్పర్ గా మా ఫ్యామిలీ వాళ్ళు వస్తున్నారు, ఇద్దరి ఆధార్ కార్డ్స్ అప్లోడ్ చేయాలని అడుగుతున్నారు. ఇద్దరి ఆధార్ కార్డ్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎవరైతే సీనియర్ సిటిజన్ ఉంటారో అంటే అరవై ఐదు సంవత్సరాల పైబడి ఎవరైతే సీనియర్ సిటిజన్ ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు ఒక్కటే అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఇద్దరు ఆధార్ కార్డ్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ కేటగిరీస్ లో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఎవరెవరు ఏ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి అండ్ ఈ టికెట్స్ ని చాలా ఫాస్ట్ గా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేస్తాను, ఒకసారి ఆ వీడియోని కూడా చూడగలరు. అండ్ ఇంకొకటి, ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది, ఈ రోజు మేము ఫిబ్రవరి నెలకి సంబంధించి ఉదయం అంగప్రదక్షిణ సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నాము, అలాగే మేము మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేసి సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నామండి. మేము ఈ టికెట్స్ ని బుక్ చేసుకుంటే మాకు సోమవారం రోజు రిలీజ్ చేసే ఫిబ్రవరి నెల మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ అనేవి బుక్ అవుతాయా బుక్ కావని ఎక్కువ మంది అయితే అడుగుతున్నారు.
అంగప్రదక్షిణ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ కావచ్చు, three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఈ మూడు కూడా వేరు వేరు దర్శనం టికెట్స్ అండి. సో మీరు ఈ రోజు ఫిబ్రవరి నెలకు సంబంధించి అంగప్రదక్షిణ సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్న సోమవారం రోజు ఫిబ్రవరి నెల త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. లేదా మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేసే సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్న సోమవారం రిలీజ్ చేసే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ బుక్ చేసుకోవచ్చు అండి. బుక్ అవుతే అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా నవంబర్ ఇరవై రెండో తేదీ శుక్రవారం రోజున అరవై మూడు వేల ఏడు వందల ముప్పై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పదహారు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఆఫ్లైన్ అకామిడేషన్ కి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేటు పిఎస్సి త్రీలో కేంద్రీయ లాకర్ కేటాయింపు కౌంటర్ ప్రారంభం. తిరుమలలోని యాత్రికుల వసతి సముదాయం త్రీలో కేంద్రీయ లాకర్ కేటాయింపు కౌంటర్ను T T D E O Shri J Shyamalarao, additional E O Shri C H Venkaiah చౌదరితో కలిసి శుక్రవారం ప్రారంభించారు. పిఎస్సి త్రీలో లాకర్ కేటాయింపునకు మూడు కౌంటర్లను ఏర్పాటు చేశారు. భక్తులు గందరగోళానికి గురికాకుండా ఇకపై ఒకే చోట లాకర్లను కేటాయిస్తారు. ఇక్కడ భక్తుల కోసం పద్నాలుగు వందల ఇరవై లాకర్స్ అందుబాటులో ఉంటాయి. గదులు దొరకని భక్తులు అసౌకర్యం కలగకుండా ఈ సముదాయాన్ని వినియోగించుకోవచ్చు. పిఏసీ ఫైవ్ అన్నప్రసాద కేంద్రంలో ఈవో తనిఖీలు. తిరుమలలో నిర్మాణంలో ఉన్న పిఏసీ ఫైవ్ భవనాన్ని ఈవో పరిశీలించారు. నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ భవనంలో భక్తులకు అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలన్నారు. అనంతరం తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి చేరుకొని డోనార్ సెల్ను పరిశీలించారు. భక్తులు విరాళం ఇచ్చేందుకు నూతనంగా ప్రారంభించిన కియోస్క్ మిషన్ను తనిఖీ చేసి అధికారులకు పలు సూచనలు చేశారు.
ఇదండి తిరుమల కొండపై పిఏసి త్రీ అంటే యాత్రి సదన్ త్రీలో భక్తులకి ఆఫ్లైన్ లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. అయితే ఇక్కడ లాకర్స్ ఇచ్చేటప్పుడు ఒక్కొక్క హాల్ దగ్గర ఒక్కొక్క లాకర్స్ కేటాయించే కౌంటర్ అనేది ఉండేది. కానీ ఇప్పుడు భక్తులు గందరగోళానికి గురి కాకుండా ఉండడం కోసం పిఏసి త్రీ మొత్తానికి కూడా ఒకే చోట అంటే కేంద్రీయ లాకర్ కేటాయింపు కౌంటర్ ని నిన్న టీటీడీ ఈవో గారు, అడిషనల్ ఈవో గారు కలిసి ప్రారంభించడం జరిగింది. ఈ పిఏసి త్రీలో మొత్తం పద్నాలుగు వందల ఇరవై లాకర్స్ అయితే ఉంటాయండి. ఈ పద్నాలుగు వందల ఇరవై లాకర్స్ కూడా ఒకే ప్లేస్ నుంచి కేటాయించేలా కేంద్రీయ లాకర్ కేటాయింపు కౌంటర్ ని ప్రారంభించారు. సో ఎవరైతే తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ దొరక ఇబ్బంది పడతారో ఆ భక్తులందరూ కూడా ఈ పిఏసి త్రీ వద్దకు చేరుకొని ఇక్కడ ఆఫ్లైన్ లో లాకర్స్ అనేవి పొందవచ్చు. పిఏసి త్రీతో పాటుగా పిఏసి వన్ అంటే యాత్రి సదన్ వన్, అలాగే పిఏసి టూ అంటే మాధవ నిలయం, ఇంకా పిఏసి ఫైవ్ పద్మనాభ నిలయం, ఈ ప్లేసుల్లో కూడా భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారండి. మీరు ఇక్కడ కూడా లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇకపోతే నెక్స్ట్ అప్డేట్, తిరుమలలో టీటీడీ ఈవో విస్తృత తనిఖీలు, మూడు నెలల్లో డంపింగ్ యార్డ్లో పేరుకుపోయిన చెత్త తొలగింపు. T T D E O Shri J Shyamalarao. తిరుమలలోని పలు ప్రాంతాల్లో T T D E O Shri J Shyamalarao, additional E O Shri C H Venkaiah చౌదరితో కలిసి శుక్రవారం విస్తృత తనిఖీలు నిర్వహించారు. ముందుగా గోగర్భం జలాశయం సమీపంలోని కాకులమాను దిబ్బ వద్ద ఉన్న డంపింగ్ యార్డును పరిశీలించారు. అక్కడ దశాబ్దాలుగా పేరుకుపోయిన చెత్తను తొలగించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఈవో గారు మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో ముప్పై సంవత్సరాల నుంచి పేరుకుపోయిన లక్ష మెట్రిక్ టన్నుల చెత్తను తొలగించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. పేరుకుపోయిన చెత్త వల్ల దుర్వాసన రాకుండా చర్యలు చేపట్టామని, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పారు. తిరుమల డంపింగ్ యార్డులోని చెత్తను తరలించేందుకు తిరుపతి మున్సిపాలిటీ అధికారులతో చర్చించామని, మున్సిపాలిటీ అధికారులు ఇప్పటికే డంపింగ్ యార్డును సందర్శించినట్లు తెలిపారు. మూడు నాలుగు నెలల్లో చెత్త మొత్తం తొలగిస్తామన్నారు. భవిష్యత్తులో వచ్చే చెత్తను శాస్త్రీయంగా డంపు చేసే విధానం అమలు చేస్తామన్నారు. తడి చెత్త కూడా వేల టన్నులు ఉందని, ఐఓసీఎల్ బయోగ్యాస్ ప్లాంట్ అందుబాటులోకి వస్తే తడి చెత్త తగ్గుతుందన్నారు. ఇప్పటికే తడి చెత్త ద్వారా ఇరవై వేల టన్నుల కంపోస్టు తయారు చేశామన్నారు. అనంతరం పాప వినాశనం చేరుకొని ఈవో మరుగుదొడ్లు, దుస్తులు మార్చుకుని గదులు, పార్కును పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి పార్కును అభివృద్ధి చేయాలని ఆదేశించారు. పాప వినాశనంలోని సూచి బోర్డులను రీపెయింటింగ్ చేయాలని సూచించారు. పాప వినాశనం టోల్గేట్ వద్ద జారీ చేసే టోల్ రసీదులను తనిఖీ చేశారు. అనంతరం ఆకాశగంగా తీర్థాన్ని పరిశీలించి భక్తులకు ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయాలన్నారు. ఆకాశగంగా మెట్ల మార్గంలో భక్తుల రాకపోకలకు అంతరాయం కలగకుండా దుకాణాల ఆక్రమణలను తొలగించాలని ఆదేశించారు. ఇదండి తిరుమలలోని పలు ప్రదేశాల్లో నిన్న టీటీడీ ఈవో గారు తనిఖీలు నిర్వహించి సంబంధిత అధికారులకు పలు సూచనలు చేయడం జరిగింది. ఇకపోతే కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పది గంటల మధ్య టైం స్లాట్ టోకెన్స్, ఇంకా రేపు తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య టోకెన్స్. అంటే టోటల్ గా ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు, ఇంకా రేపు తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు టైం స్లాట్ టోకెన్స్ మొత్తం కలుపుకొని ఈ రోజు ఆఫ్లైన్ లో ఇరవై రెండు వేల టోకెన్స్ అయితే తిరుపతిలో ఇవ్వడం జరిగింది. తిరుపతిలో తెల్లవారుజామున రెండు గంటలకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే మొత్తం ఈ ఇరవై రెండు వేల టోకెన్స్ కూడా ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయంకి అయితే కంప్లీట్ గా ఇరవై రెండు వేల టోకెన్స్ అయిపోవడం జరిగింది. అండ్ కౌంటర్స్ కూడా క్లోజ్ చేశారండి.
ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుంచి కంటిన్యూస్గా టోకెన్స్ అయిపోయే వరకు ఏ టైమ్స్లో టోకెన్స్ ఇస్తున్నారు, ఇంకా ఎన్ని టోకెన్స్ ఉన్నాయి అన్నదానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ స్టేటస్ని రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉన్నాము. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ కావచ్చు, ఇలా ఆఫ్లైన్ టోకెన్స్కి సంబంధించిన స్టేటస్ కావచ్చు, మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ ఇంకొకటి, టెలిగ్రామ్లో జాయిన్ అయ్యే ప్రతి ఒక్కరూ మీ ప్రొఫైల్ నేమ్ అనేది ప్రాపర్గా సెట్ చేసుకొని జాయిన్ అవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గంలో ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్య టోకెన్స్ అనేవి మొత్తం మూడు వేల టోకెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. శ్రీవారి మెట్టు మార్గంలో ఈ టోకెన్స్ ని ఉదయం ఆరు గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారండి. ఈ రోజు ఉదయం ఆరు గంటలకి నడక మార్గంలో టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఉదయం తొమ్మిది గంటల కల్లా ఈ నడక మార్గంలో ఈ మూడు వేల టోకెన్స్ కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని కూడా క్లోజ్ చేయడం జరిగిందండి. ఇకపోతే తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్, తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ కేవలం సిఆర్ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తారండి. మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్స్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల యాభై ఐదు నిమిషాల సమయంలో సిఆర్ ఆఫీస్ వద్ద మొత్తం పదకొండు వందల యాభై ఆరు ఆఫ్లైన్ రూమ్స్ అయితే అందుబాటులో ఉండడం జరిగింది. అది కూడా యాభై రూపాయల రూమ్స్, వంద రూపాయల రూమ్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయండి. ఈ పదకొండు వందల యాభై ఆరు రూమ్స్ భక్తులకి అలాట్ చేసే లోపు ఇంకా ఏమైనా తిరుమలలో రూమ్స్ కన్నా వెకేట్ అయితే ఆ రూమ్స్ ని కూడా ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ రూమ్స్ లోకి యాడ్ చేసి అవి కూడా భక్తులకు అలాట్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.